హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను ముద్దే భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే గుడిమాడపల్లి విలేజ్ అయితే ఉన్నాం ప్రస్తుతానికి అయితే. ఆయన మనకి ఇక్కడ అయితే ఒక 15 ఆవులు అయితే లోడ్ అయితే దీని ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. ఒకటైతే చూడే ఉంది, అంటే పాలిచ్చే ఉంది ఒకటైతే చూడొచ్చు. ఆ ఒకదానికి పాలు కూడా సెట్ చేసుకొని తీసుకుపోవచ్చు మనకైతే. సో మొత్తానికి అయితే 15 ఆవులు స్టూడియో అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ మీకు ధరలు అయితే ఇక్కడ అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ఉంది లైక్ కొట్టండి అండ్ షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఏంటంటే ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. మీకు కూడా నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి, కొనే వాళ్ళు ఉంటారు కదా. అండ్ చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. పేరే పేరన్నా?
అజ్మీర్ ఖాన్.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తాన ఇప్పుడు ఎన్ని ఆవులు వరకు అన్న?
15 ఆవులు వచ్చినాయి.
15 ఆవులు వచ్చి. బ్రీడ్ అన్న?
HF, HF cross.
HF, HF cross. Okay, present వచ్చేసి మన తాన చూడండి పాలిచ్చే ఉన్నాయి.
మొత్తం 14 ఆవులు స్టూడియో ఉన్నాయి.
14 ఆవులు మొత్తం.
ఒక ఆవు ఈనింది అంతే.
అంటే ఒకటి.
ఒకటి.
ఒకటేమో పాలిచ్చే ఉంది అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. మన దాని ప్రైస్ ఎంత నుంచి ఉందన్న ధరలు?
70 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
70 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి. ఇక చూడొచ్చు, మనకైతే 70 నుంచి 1,10,000 వరకు అయితే ఉన్నాడు ప్రజెంట్ అయితే. అండ్ మన తాన ఇవల్ల మనకు హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి కదా. పచ్చ ఒక చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, మనకి ఇది ఇప్పుడు ఏంటంటే రెండో ఈత.
రెండో ఈత.
ఓకే, చూడొచ్చు. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే శనక చూడండి. మిల్కింగ్ ఎంత వరకు చెప్పినా?
10 10 చెప్పి రైతు, 8 లీటర్లు రైతు ఇది ఇస్తుంది.
నాలుగు అయితే సమానం ఉన్నాయి. మీరు సన్కట్ అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇంకా అట్ట చూపించారండి. అండ్ ఇగో ఇంకా అట్ట చూడండి. అండ్ అంటే కొంచెం టైం ఉంది కదా? ఎన్ని రోజులు పెట్టుకున్నావు? 10 రోజులు పెట్టుకున్నామా?
10-15 రోజులు పట్టవచ్చు.
10 నుంచి 15 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చండి మనకి చూడొచ్చు. అండ్ ఇంకా అట్ట చూడండి. అండ్ మిల్కింగ్ అంటే మన రైతు అంటే మన రైతుల మెయింటెనెన్స్ సరిగ్గా ఉంటుందన్న? వాళ్ళది ఎంత పెట్టుకున్నామన్న?
8 లీటర్లు ఈజీగా ఇస్తుంది. మెయింటైన్ మంచిగా ఉంటే 10 ఇవ్వచ్చు.
ఓకే.
అటు ఇటు మెయింటెనెన్స్ ఉంటే 8 లీటర్లు ఈజీగా ఇస్తుంది.
ఫ్రెండ్స్, నార్మల్ మెయింటెనెన్స్ అయితే మనకైతే ఇక్కడ 8 లీటర్లు మొదలైతే పెట్టుకోవచ్చు అంట చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్తున్నావు అన్న?
90,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
85,000 వస్తుంది.
80 85,000కు వచ్చేస్తాయి.
ఐదు.
ఏమన్నా తగ్గుతుండొచ్చా?
1000-2000 అటు ఇటు రైతులు వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడితే వెయ్యి రెండు వేలు అటు.
ఏమైనా తగ్గుతుండొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతూ ఉంటారు చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఒక పాను.
ఇది నాలుగు పళ్ళ తరపు.
నాలుగు పళ్ళ తరపు. ఇప్పుడు ఎంత ఫస్ట్ చెప్తాను?
ముందు నిందో ఇంక అంత correct.
ఓకే, ఇప్పుడు Present second location పెట్టుకుందాం.
Second.
Second చూడొచ్చు.
Second ఉంటుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు వినడానికి ఉందంట ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ఏంటంటే రెండో అవుతా ఉంట మనకైతే చూడొచ్చు. ఈ బ్రీడ్ వచ్చేసి ఏంటన్నా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, మనకు ప్రజెంట్ అయితే చూడొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పన్నా?
ఇవ్వచ్చు, 6-7 వరకు ఇవ్వచ్చు.
6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మిల్కింగ్ అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు పెట్టుకున్నాం అన్న?
అంతే.
ఓకే, ఒక వారం రోజులు అయితే పెట్టుకోండి మనకైతే. అండ్ ఒక రోజు కూడా ఎక్కువ పెట్టుకోండి. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా కనుక చూడండి. అండ్ యాక్టర్ చూడండి. అండ్ ఒకసారి అయితే ఆ ధర కూడా అడుగుదాము.
అన్న, ఏం ధర చెప్తున్నా?
75,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
72.
72,000కు వస్తుంది. నేను చూడొచ్చు మనకైతే. ఇంకేమైనా తగ్గుతుండొచ్చు అన్న?
1000 2000 అటు ఇటు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. దీని అయితే మిల్కింగ్ అయితే పూటకు వచ్చేసి 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
6-7 ఇవ్వచ్చు.
ఇప్పుడు చూడండి. ఓకే, ఒక దేపాన?
ఇది ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, ప్రజెంట్ ఇది ఏం రోడ్ అన్న?
HF cross.
HF cross అంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఆరు పళ్ళతో ఉంది. ఇప్పుడు ఇంతే రెండు అయితే అంట మనకి చూడొచ్చు. అండ్ ఈ కనకాలు కూడా బాగుంది చూడండి. అండ్ అక్కడ చూడండి, పొడి చూడండి. అన్న, మిల్కింగ్ ఎంత చెప్పారు అన్న?
7-7 లీటర్లు చెప్పిర్రు.
పూటకి?
పూటకి ఆరు లీటర్లు అయితే ఇది ఇస్తారు.
ఓకే, మనకి ఏడాది మధ్యలో అయితే ఇప్పుడు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే.
ఆరు అయితే ఇవ్వచ్చు.
అండ్ ఆర్ఆర్ ఫ్రెండ్స్ చూడొచ్చు.
100%.
ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే అండ్ రెండు పూటలు కలిసి 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ డెలివరీ సమయం అయితే ఒక పెట్టుకోండి, ఒక 4 లేదా 5 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. సో చూడొచ్చు, ఇదైతే ఆరు పళ్ళతో ఉంది అన్న.
అవును.
ఓకే, మనకి ఇది ఏం ధర ఇస్తున్నా అన్న?
72,000 చెప్పినాం.
72,000 చెప్తున్నావు. Okay, final rate?
65,000 final.
65,000. 65,000 ఆగుందా? ఇప్పుడు మనకి 70,000 నుంచి ఉన్నాయన్న కన్నా ధరలు అట్లా అని చెప్పేసి ఇది 65,000.
65,000 ఫైనల్.
ఓకే, చూడొచ్చు మనకైతే. నాలుగో ఒకటే పనా?
ఇది 90,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
ఆరు పళ్ళు ఉంది.
ఓకే.
90,000 చెప్పినాము.
ఇప్పుడు ఇంత రెండు అవుతా?
రెండో అవుతాం.
ఓకే, ప్రజెంట్ అయితే 90,000 చెప్తున్నాము. ఫైనల్ రేట్ చెప్పాను?
85,000 వస్తుంది.
80?
ఐదు.
85,000కు వస్తుంది. ఓకే, బ్రీడ్ అనేది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంటే మనకైతే ఇది చూడొచ్చు మనకైతే. ఇది మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న?
10 10 చెప్పారు.
10 10.
8 లీటర్లు అయితే ఇవ్వచ్చు.
కొంచెం అన్న అయితే 8 లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తాను మనకి చూడొచ్చు. మనకైతే 10 10 అయితే చెప్పారంట. మనకైతే 2 లీటర్లు అయితే తగ్గించి చెప్తున్నాను అన్న మనకి చూడొచ్చు. ఇంకా అట్లా చూడండి మనకైతే ఆ కూడా హుషారు ఉంది మనకైతే చూడొచ్చు. ఫైనల్ రేట్ అయితే 85,000కు వస్తా అన్న. ఓకే, వెళ్ళిపో అన్న.
వెయ్యి రెండు వేలు అటు ఇటు అవుతుంది.
ఓకే, చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతున్న వస్తుంది చూడొచ్చు. ఆ కూడా హుషారు ఉంది. వెళ్ళిపో అన్న. ఇంకా అట్లా చూడండి.
ఇది ఒకటి కానీ.
ఓకే, ఐదా ఒక చెప్పాను.
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, ఆరు పళ్ళతో ఉంది మనకి. ఇప్పుడు ఏంటంటే రెండు అవుతా?
రెండో అవుతాం.
బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. కొంచెం చూడొచ్చు మనకైతే. ఐదవ కథ అయితే మనకు హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే శనకాలు కూడా చూడండి. అండ్ మనకి మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న దీని అయితే?
7-7 లీటర్లు చెప్పారు.
7 లీటర్ల మధ్యలో అయితే చెప్పారు అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మన రైతుల వరకు ఎంత వరకు పెట్టచ్చు?
ఇస్తుంది పాలు ఆరేడు ఆరేడు ఇది ఇస్తుంది.
6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఇంకా అట్ట అయితే చేస్తాను అనమాట మనకైతే. అండ్ అండ్ చూడొచ్చు, ఇది మొత్తం లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. ప్రజెంట్ అయితే ఒకసారి ధర కూడా అడుగుదాం అన్న దగ్గరికి పోయి. అండ్ ఏం ధర చెప్తారు అన్న?
దీనికి 76,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
72.
72,000కు వస్తుంది. ఓకే, ఆరు పళ్ళతోటి ఉంది.
ఆరు పళ్ళతో.
ఓకే, చూడొచ్చు. ఆరో ఒక తేపాన?
ఇది పళ్ళు వేసింది.
కడలు వేసింది ఆరు పళ్ళ మీద.
కడలు వేసింది, ఆరు పళ్ళ మీద కడలు వేసింది.
ఓకే, ఇప్పుడు ఏంటో మూడు అవుతా?
మూడు అవుతుంటుంది.
ఓకే, చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది క్రాస్ అప్ అన్న?
Cross, HF cross.
కొంచెం హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకుందామన్నా?
8 లీటర్లు చెప్పారు వాళ్ళు.
8 లీటర్లు.
పూటకి 8 లీటర్లు చెప్పారు.
అంటే మన వరకు ఒక 7 లీటర్లు పెట్టుకుందాం.
ఆరేడు ఆరేడు ఇది ఇస్తుంది.
ఆరు కొంచెం ముందుకు వెళ్ళవనా?
సో చూడొచ్చు, మనకి ఇక్కడ అయితే 65,000 నుంచి అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే చూడొచ్చు. అండ్ దీని ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. శనకలు కూడా బాగుంది. అండ్ నాలుగైతే సమానం అయితే ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే ఇది ఒకసారి అయితే ధర కూడా అడుగుదాము. ఇది చూడండి, ఏం ధర చెప్తున్నాను?
76,000 చెప్పినాం.
Final rate?
72.
72,000కు వస్తుంది. ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఏడా ఒక చెప్పానా?
దీనికి 90,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్నా?
85.
85,000కి అయితే వస్తాను సార్. శనకారు మాత్రం నెంబర్ 1 ఉంది చూడొచ్చు మనకైతే. అండ్ చూడొచ్చు ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్నా?
9 9 చెప్పారు పూటకు.
పూటకు 9 9 చెప్పారు. ఓకే, మనకు ఒక 8 వరకు పెట్టుకుందామన్నా?
100% ఇస్తారు.
కొంచెం చూడొచ్చు. అండ్ సెవెన్ కట్ అయితే బాగుంది మనకైతే. ఇంకా అట్టర్ కూడా చూడండి, కొంచెం టైం ఉంది ఆల్రెడీ మనకైతే చూడొచ్చు. ఇది మనకైతే ఒక 8.5 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ప్రజెంట్ అయితే చూడండి, పొడుగు చూడండి. ఓకే, మనకి బ్రీడ్ వచ్చేసి
HF cross.
HF cross అంట మనకైతే. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా?
వేసింది పళ్ళు.
ఇప్పుడు ఏంటో మూడైదా?
మూడోది.
మూడైదు ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు. ఏం ధర చెప్తున్నా అన్న?
90,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
85.
85,000కు వస్తుంది. ఓకే,
82,000 ఫైనల్ వస్తుంది దగ్గరకు వచ్చి మాట్లాడితే.
ఓకే చూడొచ్చు. నేను చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వరకు అయితే తగ్గుతా అంట చూడొచ్చు. ఎనిమిదా ఒక చెప్పనా?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది. ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా?
రెండో ఈత.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే బ్రీడ్ అయినా హెచ్ఎఫ్?
HF HF.
HF మనకి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పినా దీన్ని అయితే?
10 10 చెప్పిర్రు వాళ్ళు.
బ్రీడ్ అనమాట మనకైతే. సైజ్ చూడండి, బ్రీడ్ చూడండి మనకైతే. మనకు ఇది హైట్ కూడా బాగుంది ఆవైతే.
కొనాది.
ఇంకా అట్టర్ చూడండి. అండ్ మనకి ఇంకా అట్టర్ చూపిస్తారండి. 10 10 వరకు అయితే చెప్తారంట మనకు పాలు అయితే చూడొచ్చు. ఏమన్నా పెరగచ్చు గట్టి ఏమన్నా చేస్తే. అండ్ ప్రజెంట్ అయితే ఒకసారి ధర కూడా అడుగుదాము ఎంతవరకు చెప్తారు అనేది. పొరుగు చూడండి ఫస్ట్ అయితే. ఇది ఇంకా టైం ఉంది ఫ్రెండ్స్, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే ఇది చూడొచ్చు. అండ్ ధర కూడా అడుగుదాం రండి. అన్న ఏం ధర చెప్తారన్నా?
నేను 92,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
85,000 ఫైనల్.
85,000కు ఫైనల్.
ఫైనల్.
నేను చూడొచ్చు. Have size చూడండి, ఇగో భుజాల కాడుకుంది. ఇగో ఓకే, ఇక కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అండ్ ఇది కొంచెం లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. ఓకే, ఉంది ఒక చెప్పనా?
90,000 చెప్పినాం నేను.
ఫైనల్ రేట్ అన్న?
85.
85,000కు ఫైనల్ అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
పర్లు వేసింది.
మూడు అవుతా. ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ కానా?
హెచ్ఎఫ్.
ఓకే, నాకు ఇదైతే హెచ్ఎఫ్ అంట మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అనేది చూసుకుందాం మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే పాలైతే ఒక ఎంతవరకు కట్టుకుందామన్నా?
12 లీటర్లు చెప్పారు వాళ్ళు పూటకు.
పూటకి?
పూటకు.
అమ్మా చూడొచ్చు, 12 లీటర్ల మధ్యలో అయితే ఎప్పుడు అంటే చూడొచ్చు. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి.
నరాలు చూడండి, నరాలు చూడండి.
అండ్ ప్రజెంట్ అయితే ఇది పూటకు వచ్చేసి 12 అంటే మనకి మన వారికి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
9-10 ఇస్తుంది.
9 నుంచి 10 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే చూడొచ్చు. ఓకే, మనకు ఒకసారి అయితే చూద్దాము, మనకి ధర ఏం చెప్తాను అన్న వాళ్ళు చూద్దాము. అన్న ఏం ధర చెప్తున్నానా?
నేను 90,000 చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
85,000కు.
85,000. పూటకు 12 లీటర్లు.
12 లీటర్లు చెప్పిరాలు.
మన వారికి మన పికప్ 9, 10 వీధికి అంటారు చూడొచ్చు.
9, 9 10, 9, 10 అయితే ఇస్తుంది.
అంటే పదా ఒక పోనా?
దీనికి 1,15,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
1,10,000 వస్తుంది.
1,10,000 వస్తుంది. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఎన్ని, రెండో ఈత?
రెండో ఈత.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
ఫస్ట్ ఈతకు 10 10 చెప్పిర్రాలు.
పచ్చిటకు 10 10 చెప్పారు. ఫ్రెండ్స్ చూడొచ్చు. శంకర్ చూడండి, మనకి అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఇప్పుడే అయింది, ఒక గంట సేపు అవుతుంది డెలివరీ అయిపోయింది మనకైతే. దీని దూడేం చూడనా?
ఆడదూడ.
ఆరు దూడ అంట మనకి చూడొచ్చు. శంకర్ చూడండి, పది చూడండి.
ఏ ఎందుకు కడుతుర్రు అట్లా?
ఫైనల్ రేట్ అయితే ఒక లక్ష
15 చెప్పిన.
1,15,000 అయితే చెప్తున్నారు చూడొచ్చు. ఫైనల్ రేట్ అయితే. ఇంకా అట్లా చూడండి, ముంగల చూడండి.